మోసపూరితమైన హామీలు ఇచ్చి తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గద్దెనెక్కారు. మరోసారి ప్రజలు మోసపోకుండా ఆలోచించి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని మాజీ మంత్రి కల్వకుంట్ల రామారావు పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ ఆధ్వర్యంలో వరంగల్లోని ఉర్సుగుట్ట దగ్గరనున్న నాని గార్డెన్లో తూర్పు నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మాజీ మంత్రి కల్వకుంట్ల రామారావు మాట్లాడుతూ 4 నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో 1.85% ఓట్ల తేడాతో ఓడిపోయామన్నారు. రాబోయే పార్లమెంటు అభ్యర్థిగా సుధీర్ కుమార్ను అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చిందని, ఇచ్చిన హామీల్లో ఎవరైనా లబ్ధి పొందారా? రుణమాఫీ చేయకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. 420 హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రైతు బంధు కూడా రావడం లేదన్నారు. దేవుళ్లపై ఒట్టు వేసి ఓట్లను దండుకుపోయారని, పార్లమెంట్ ఎన్నికల్లో 10 సీట్లు వస్తే కేసీఆర్ దేశ రాజకీయాలను ప్రభావితం చేస్తామన్నారు. కడియం శ్రీహరి చేసిన మోసం ఇంత మట్టుకు ఎవరూ చేయలేదని తెలిపారు. కడియం శ్రీహరి ఆరూరి రమేష్ను నమ్మించి గొంతు కోశారన్నారు. అందుకని ప్రజలు ఆగ్రహంతో ఉన్నారని, కాంగ్రెస్ వచ్చిన తర్వాత రాష్ట్రంలో విద్యుత్ కోతలు ఏర్పడ్డాయని, ముఖ్యమంత్రిగా ఉండి ప్రతిపక్ష నేతగా మాట్లాడడం బాగాలేదన్నారు. మోడీ పాలనలో అన్ని నిత్యావసర సరుకులు ధరలు పెరిగాయి. ఈ కార్యక్రమంలో శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాస్, ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య, మాజీ ప్రభుత్వ whip Dasyam Vinay Bhaskar, deputy mayor Rizwan Shamim, Warangal ZP chairperson Ganta Jyothi, మాజీ కూడా చైర్మన్ సుందర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
వరంగల్లో ఉండేటువంటి ఉద్యమకారులు కానీ, వరంగల్లో ఉన్న యువత కానీ, వరంగల్లో ఉన్న మైనార్టీ సోదరులు కానీ అందరూ కూడా ఒక్కసారి తెలంగాణ రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నారు. గతంలో ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా మారింది. 3 నెలలకే మటుమాయమైపోయింది పరిపాలన. ఆనాడు ఉన్న పరిపాలన మంచినీళ్ళు ఉండే, ఇలా మంచినీళ్ళు కరువయ్యే పరిస్థితి వచ్చింది, కరెంటు లేని పరిస్థితి వచ్చింది. అనేకమైనటువంటి యొక్క గ్రామీణ ప్రాంతాలు కానీ పట్టణ ప్రాంతంలో కానీ అనేకమైన సంక్షోభము, ధ్వంసం జరిగినటువంటి విషయాలు చూస్తూ ఉన్నాం. మరి ఆ ధ్వంసం ఒక్కటే కాదు, వరంగల్ కూడా కొన్ని రావాల్సి ఉండే, ఇక్కడ విధ్వంసం జరిగింది. 1930లో, అంటే ఇక్కడ ఎవరు పుట్టిండరు దాదాపుగా, 1930లో ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉండే, అతిపెద్ద ఎయిర్పోర్ట్ అది మామూలు ఎయిర్పోర్ట్ ఏదైతే ఉన్నదో 1875 ఎకరాలతోటి భారతదేశం స్వాతంత్రం రాకముందే ఇక్కడ ఒక ఎయిర్పోర్ట్ ఉండే. ఆ ఎయిర్పోర్ట్ను విధ్వంసం చేసింది కాంగ్రెస్ పార్టీ.
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ విధ్వంసం చేస్తే 2008 లోపల జిఎంఆర్ అని గ్రంథి మల్లికార్జునరావుకు సంబంధించినటువంటి ఒక ఎయిర్పోర్ట్ హైదరాబాద్లో ఉంటే దానికి అగ్రిమెంట్ చేసిండ్రు ఎంసీఏ ద్వారా, మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ భారత వైమానిక సంస్థ ద్వారా ఒక అగ్రిమెంట్ చేసిండ్రు. తద్వారా ఇక్కడికి రావాల్సినటువంటి ఎయిర్పోర్ట్ ఇంకో 30 సంవత్సరాలు 150 కిలోమీటర్ల లోపల పరిధి లోపల ఎటువంటి విమానాశ్రయం పెట్టమని చెప్పి, అదేవిధంగా మళ్ళా మన మోడీ ప్రభుత్వం వచ్చినాక ఇంకొక 30 సంవత్సరాలు పెంచిన, అంటే 2068 వరకు 150 కిలోమీటర్ల పరిధి లోపల ఎటువంటి మనుషులు ఎక్కేటువంటి ఎయిర్పోర్ట్ రాదు ఇక్కడ. మరి ఎయిర్పోర్ట్ రాదంటే ఎయిర్పోర్ట్ లేకపోతే అనేక రకాలైనటువంటి యొక్క పరిశ్రమలు రావు. మీ అందరు తెలుసు, ఇక్కడ ఉండేటువంటి పరిశ్రమలు తెలుసు. ఆజంజాహి మిల్లు ఉండే, దానికి ప్రతీకగా ఇవాళ Kakatiya mega textile park ఉన్నది ఇక్కడ ఉండేటువంటి సంగెం మండలం లోపల. మరి అదేవిధంగా ఇక్కడికి రావాల్సినటువంటి అనేక ఉన్నాయి. ఇక్కడికి పోయిన అనేకమైనటువంటి యొక్క పరిశ్రమలు పోయినటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం మనం. మరి వాళ్ళ ఉన్నటువంటి దేశాయిపేటలో ఉన్నటువంటి యొక్క ఈ లెదర్ ఫ్యాక్టరీలు పోయినాయి. తర్వాత పోతే అజాంజాహి మిల్లు ఒకటే కాదు, సార్ మాట్లాడతారు, అన్ని విషయాలు మాట్లాడతారు. ఇంకా మాట్లాడే విషయాలు ఏం లేవు. ఒకటి రెండు పరిశ్రమలు రావాలన్నా, ఇక్కడ ఉద్యోగాలకు ఉపాధి కలవాలన్నా ఇక్కడికి పరిశ్రమలు రావాల్సినటువంటి అవసరం ఉంటే, ఆనాడు నిజాం నవాబ్ ఏదైతే చేసిండో ఇక్కడ పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయాలనుకున్నారో ఆ అభివృద్ధి అంతా ఇక్కడ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆనాడు లెదర్ ఇండస్ట్రీయే కాదు, లెదర్ యొక్క వ్యాపారం కూడా మండి బజార్లో జరిగేది. ఇదంతా కూడా వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ వాళ్ళ దేశాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి.
ముసలోళ్ళకు, పెద్ద మనుషులకు కేసీఆర్ ఒక్కరికే 2000 ఇస్తాడు, నేను ఇద్దరికి ఇస్తా 4,000 చొప్పున టంచన్గా నెలలో తప్పకుండా 8,000 రూపాయలు ఇస్తా అన్నాడు. రైతులకు 2 లక్షల రుణమాఫీ అన్నాడు. ఆడబిడ్డలకు స్కూటీలు కొనిస్తా అన్నాడు. ఇవన్నీ 100 రోజుల లోపలనే చేస్తా, ఇది నా గ్యారంటీ, 6 గ్యారంటీలు అని చెప్పి మార్చి 17 డెడ్ లైన్ పెట్టి ఇష్టం వచ్చిన నరుకుడు నరికింది. ఏకు కొంతమంది ఓట్లేసింది, కొంతమంది ఏమో పెన్షన్ పెరుగుతుందేమో అని కొంతమంది ఓట్లేసింది. కేసీఆర్ ఇచ్చిన నీళ్ళు ఎక్కడ పోతాయి, కేసీఆర్ తెచ్చిన కరెంట్ ఎక్కడికి పోతుంది, అవన్నీ ఉంటాయి, దాని మీదకి వెళ్ళి ఇంకేందో వస్తుంది అని చెప్పి ఇంకొంతమంది ఆశపడ్డారు. సరే, జరిగింది జరిగిపోయింది. కానీ ఈరోజు 120 రోజుల తర్వాత, 130 రోజుల తర్వాత ఏంది పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అంటే ఒక్కసారి ఆలోచించమని చెప్పి ఇక్కడున్న మా అన్నదమ్ములను, ఆడబిడ్డలందరినీ నేను కోరుతా ఉన్నా. ఒక్కసారి మీరు సమాధానం చెప్పాలా? ఎవరికన్నా ఈ రాష్ట్రంలో తులం బంగారం వచ్చిందా?
వచ్చిందా రాలేదా? ఎవరికన్నా వచ్చిందా? నెలకు 2000 ఇస్తుండు కేసీఆర్, నేను 4000 ఇస్తా అన్నాడు. 4000 వచ్చిందా? ఎవరికన్నా వచ్చిందా? ఒక్క ముసలవ్వ కన్నా, ఒక్క ముసలయ్య కన్నా? కొత్తదిచ్చుడు కాదు, జనవరి నెల పెన్షన్ కూడా ఎగ్గొట్టిండు రేవంత్ రెడ్డి. ఆ 2000 కూడా ఎగ్గొట్టిండు కేసీఆర్ గారు ఇచ్చే 2000. అదే విధంగా మా ఆడబిడ్డలకు చెప్పిండు, నెలకు 2500 వేస్తా. రాష్ట్రంలో ఉండే 1,67,00,000 మంది ఆడబిడ్డలు, 18 ఏళ్ళు నిండిన వాళ్ళు అందరికీ నెలకు 2500 వేస్తా అన్నాడు. ఏ ఆడబిడ్డ కన్నా వచ్చిందా? 100 రోజుల్లో వేస్తా అన్నాడు, వచ్చిందా? రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా, డిసెంబర్ 9 నాడే సంతకం పెడతా అన్నాడు. ఏ ఒక్కరికన్నా రుణమాఫీ అయ్యిందా? ఇలా ఏ రైతుకు రుణమాఫీ కాలే. ఆటో డ్రైవర్లకు నెలకు 1000 రూపాయలు వేస్తా, నేను వాళ్ళందరినీ కాపాడుకుంటా అన్నాడు. కౌలు రైతులకు నెలకు వాళ్ళకు కూడా రైతు బంధు ఇస్తా అన్నాడు. వ్యవసాయ రైతు కూలీలకు నెలకు 1000 రూపాయలు ఇస్తా అన్నాడు. ఇక చెప్పుకుంటా పోతే శాంతాడుతున్నది చిట్టా. 420 హామీలు, 420 హామీలు ఇచ్చి ఇలా గద్దెనెక్కిండు రేవంత్ రెడ్డి. కానీ తప్పు రేవంత్ రెడ్డిది కాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా, చాలా నిజాయితీగా చెప్పిండు ఎలక్షన్ల ముందే. ఏమన్నాడు ఆయన టీవీలలో కూర్చున్నప్పుడు? ప్రజలు మోసగాళ్ళనే నమ్ముతారు, ప్రజలు మోసపోవాలనే కోరుకుంటారు, అందుకే మేము మోసం చేస్తాం అని చాలా నిజాయితీగా రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లకు ముందే చెప్పిండు. తప్పేవలేదని ఉందంటే మనదే తప్ప ఇంకోటి కానీ కాదు. నేనేమంటున్నా అంటే దయచేసి మిమ్మల్ని ఒక్కసారి మీరు జరుగుతా కనబడితే క్లిప్పులు లేకపోతే అడిగి కనబడితే ఒకసారి వినాలి మనం. మరి కాంగ్రెస్ మీరు జర జరుగుతా కనబడుతుంది.
ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడి పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకొని డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకొని వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా. ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళు రూపాయలు వస్తున్నాయి. ఈ నెల అయితే లక్ష, వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి తెలంగాణలో ఉండే పెళ్ళయ్యే ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వడం ద్వారా ఈ తెలంగాణను బంగారు తెలంగాణ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
తులం బంగారం.
భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఈసారి డిసెంబర్ 9 ఫిబ్రవరి ఆఖరి వరకు రైతు భరోసా ద్వారా మీ ఖాతాలలో నగదు బదిలీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. వచ్చే నెల 15 తారీఖు లోపల అందరికీ రైతు భరోసా, రైతు బంధు చేరుతుంది. ఏ ఒక్క రైతుకు బకాయి లేకుండా పూర్తిగా మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. మేము
సరిపోయినా ఇంకో ఒకసారి మోసం జరిగితే మీరందరు సినిమాలు చూస్తారా? సినిమాలు చూస్తారా? వరంగల్ తూర్పులో చూడరా మీరు? చూస్తారా? బాహుబలి కూడా చూసిండ్రా?
ప్రియాంక గాంధీ.
అరే నువ్వు దండం పెడతా పని చేయదు, ఆయన గొంతుకు లేక చచ్చిపోతున్నాడు. అప్పుడేమో అసెంబ్లీ ఎన్నికలకు ముందేమో మోసం పార్ట్ 1. ఆ రోజు ఏం చెప్పిండు? ఇగో నేను రుణమాఫీ చేస్తా, డిసెంబర్ 9 నాడు వస్తూనే ఉన్నా, సంతకం పెడుతూనే ఉన్నా, ఎంబడే చేస్తా, తులం బంగారం ఇస్తా, 2500 ఇస్తా, 4000 ఇస్తా, అల్లం ఇస్తా, బెల్లం ఇస్తా అని మోసేతికి బెల్లం పెట్టిండు, ఓట్లు వేయించుకున్నాడు, అవతల పడ్డాడు. ఇప్పుడు మళ్ళా మోసం పార్ట్ 2. మోసం పార్ట్ 1 ఏమో అసెంబ్లీ ఎన్నికల కోసం, మోసం పార్ట్ 2 ఏమో పార్లమెంట్ ఎన్నికల కోసం. ఇప్పుడు ఏం చెప్తాడు? ఏ ఊరికా పోతే ఆ ఊళ్ళే ఫేమస్ దేవుడు ఎవరైతుంటారో దేవుని మీద ఒట్టు పెడతాడు. కొత్తగా మన యాదగిరిగుట్టకు పోయిండు, లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేసి చెప్తున్నా 15 ఆగస్టు రుణమాఫీ చేస్తా అంటుండు. నిజామాబాద్ పోయిండు, బాసర సరస్వతి తల్లి మీద ఒట్టు పెడుతున్నా నేను 15 ఆగస్టు రుణమాఫీ చేస్తా. రేపు వరంగల్కి వస్తాడు, భద్రకాళి మీద ఒట్టేస్తున్నా, భద్రకాళి అమ్మవారి మీద తప్పకుండా రుణమాఫీ చేస్తా అంటాడు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, మోసం మొదటిసారి జరిగితే నమ్మిన వాళ్ళది తప్పు కాదు, మోసం చేసినది తప్పు అవుతుంది. ఎందుకంటే మొదటిసారి మనుషులను నమ్ముతాం, కానీ రెండోసారి కూడా అదే మనిషి మనను మోసం చేస్తే తప్పు ఆయనదే కాదే కాదు, మనదే అవుతుంది. మోసం ఎవరైతే మోసపోతున్నారో వాళ్ళది అవుతుంది అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక్కడ వచ్చిన మా ఆడబిడ్డలు, మా అన్నదమ్ములు కొంతమంది అంటారు, ఏ వాళ్ళు వచ్చి 5 నెలలు అయింది కదా ఇప్పుడే లొల్లి పెడతారా అంటారు. మనం చెప్పినామా 100 రోజుల ఇది చేస్తాం అది చేస్తాం, ఇది చెయ్యి అది చెయ్యి అని మనం చెప్పినామా? ఆయననే చెప్పిండు 100 రోజుల్లోనే ఇవన్నీ చేస్తా, 100 రోజుల్లోనే తులం బంగారం ఇస్తా, 100 రోజుల్లోనే 4000 పెన్షన్లు ఇస్తా, 2500 ఇస్తా, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా, ఇవన్నీ చెప్పింది ఆయననే. అందుకే ఇలా అడుగుతున్నాం, యాద్ చేస్తున్నాం. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా, దబ్బన ఇప్పుడు గిన్న మీరు కాంగ్రెస్కు ఓట్లేస్తే, ఈ ఎలక్షన్ల కింద కాంగ్రెస్ ఓట్లేస్తే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ వాళ్ళు ఏమనుకుంటారు ఎరికేనా? 100 రోజుల్లో అన్ని చేస్తామని చెప్పినాం, ఏమీ చేయలేదు, చేయకపోయినా ప్రజలు మాకే గుద్దిండ్రు అంటే ఇవి చేయాల్సిన అవసరమే లేదు, తర్వాత ఎగబెడితే కూడా అడిగేటోడు ఉండడు అని 4.5 ఏళ్ల పాటు బుకాయించుకుంటా తప్పించుకుంటా అట్లే తిరుగుతారు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఈ 420 హామీలు, 6 గ్యారంటీలు అమలు కావాలంటే గులాబీ జెండా ఎగరాలి, బీఆర్ఎస్ పార్టీ గెలవాలి, వాళ్ళ వెన్నులో భయం పుట్టాలి. అట్లయితేనే ఈ కార్యక్రమాలు అమలవుతాయి. ఇంకొక మాట కూడా నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అసెంబ్లీ ఎన్నికల్లో ఏం జరిగిందో జరిగిపోయింది, కానీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇలా పొద్దున నేను చేవెళ్ళకు పోయినా, ఆడికెళ్ళి అలంపూర్ పోయినా, ఆడికెళ్ళి ఇప్పుడు మీ కాడికి వచ్చిన. మూడు నియోజకవర్గాల్లో ఒకటే రకమైన ట్రెండ్ కనబడుతున్నది. అక్కడ కాసాని జ్ఞానేశ్వర్ అన్న చేవెళ్లలో గెలవబోతా ఉన్నాడు. నాగర్ కర్నూల్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గెలవబోతా ఉన్నారు. మీ దయ ఉంటే, మీ ఆశీర్వాదం ఉంటే, ముఖ్యంగా మా నాయకులు, మా కార్యకర్తలు, మా ఆడబిడ్డలు, మా అన్నదమ్ములు గట్టిగా కష్టపడితే సుధీర్ అన్న కూడా తప్పకుండా గెలుస్తాడనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ ఇదివరకు ఇదే వరంగల్ పార్లమెంట్ లో మీకు ఆనాడు పసునూరి దయాకర్ కూడా ఎవరో తెలియదు. కానీ ఒకటిసారి కాదు, రెండు సార్లు కేసీఆర్ గారు అవకాశం ఇస్తే ఒక సామాన్య కార్యకర్త పసునూరు దయాకర్ను గెలిపించి పార్లమెంటుకు పంపించింది మీరే. మరి ఈరోజు ఆయన కూడా పార్టీ మారిండు, ఆయన కూడా పోయిండు, పర్వాలేదు. అదే విధంగా నేను ఇంకొక మాట మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ ఉన్న మీ అందరికీ వేదిక